పనికి మాలిన మూక. ఒక గ్రామంలో ధనికుడైన ఆసామి ఒకడు ఉండేవాడు. ఆయనకు నలుగురు కొడుకులు ఉండేవారు. నలుగురు కూడా ఎందుకు పనికిరాని పరమ మూర్ఖులే. పెరిగి పెద్దవాళ్ళై పిల్లల్ని కనే వయసు వచ్చినా కూడా వాళ్ళు తల్లిచాటు పిల్లల్లాగా తండ్రి చాటు పిల్లల్లాగా ప్రవర్తించుతూ ఏ బాధ్యత లేకుండా బతికారు. ఇది చూసి తండ్రి వారిపై బాధ్యతలు పడేసి స్వతంత్రంగా బతకటం నేర్పాలని నిశ్చయించుకున్నాడు. ఆయన పెద్దవాణ్ణి పిలిచి, నువ్వు మీ మేనమామల ఊరికి పోయి అక్కడ అందరి క్షేమ సమాచారాలు తెలుసుకొనిరా అన్నాడు. వాడు మరునాడు తెల్లవారుజామున బయలుదేరి వెళ్ళేటప్పుడు తల్లి, నాయనా, ఆ ఊరు అసలే నిప్పు నీరు పుట్టని ఊరు. నువ్వు అదే పనిగా అక్కడ ఉండిపోక వెంటనే తిరిగి వచ్చేయి. మీ మామలు 4 రోజులు ఉండమంటే తొందర పని ఉన్నదని చెప్పు అన్నది. పెద్దవాడు ఎవరికీ తెలియకుండా 2 దుత్తలు సంపాదించి ఒకదానిలో కొద్దిగా నిప్పు, రెండో దానిలో నీరు పోసుకొని మేనమామల ఊరికి బయలుదేరాడు. కొంత దూరం పోయాక 2 దుత్తలు మోయటం వాడికి ఇబ్బంది అనిపించి నిప్పున్న దుత్తలోనే నీళ్లు పోసేసి ఖాళీ దుత్త అవతల పారేసి ప్రయాణం సాగించాడు. త్వరలోనే మేనమామలు ఉండే ఊరు చేరుకున్నాడు. వాణ్ణి చూడగానే మేనమామలు, ఆ దుత్త ఏమిట్రా అని అడిగారు. మీ ఊళ్ళో నిప్పు నీరు పుట్టవటగా, అందుకని వెంట తెచ్చాను అన్నాడు వాడు. ఓరి నీ తెలివి తెల్లవారా, నిప్పేదిరా అని వాళ్ళు అడిగారు. నీళ్లలోనే ఉంది అన్నాడు వాడు. వాడి అమాయకత్వానికి మేనమామలు నవ్వుకొని వాణ్ణి తిప్పి పంపేటప్పుడు, చూడు నాయనా, ప్రపంచం పాపిష్టిది, నువ్వెప్పుడూ ఒంటరిగా ఇల్లు కదలవద్దు అని సలహా ఇచ్చారు. వాడింటికి తిరిగి వచ్చి జరిగినదంతా తండ్రికి చెప్పాడు. తండ్రి వాడి మీద ఆశలు మానుకొని రెండో కొడుకును దగ్గరికి పిలిచి, ఒరే నాయనా, నువ్వు వెళ్ళి మన పాలెంలో కాపురం పెట్టి ఈ ఏడు నుంచి స్వయంగా దగ్గర ఉండి వ్యవసాయం చూడరా అన్నాడు. సరే నాన్న అని రెండోవాడు పాలెంలో కాపురం పెట్టి వ్యవసాయం పనులు చూడసాగాడు. అక్కడి పొలాలలో నువ్వులు పండిస్తారు. అది నువ్వులు చల్లే తరుణం. అందుచేత రైతులు నువ్వుల బస్తాలు విప్పి సిద్ధంగా ఉంచారు. ఆసామి కొడుకు తోచక వచ్చి నువ్వులు గుప్పిళ్లతో తీసుకొని తినసాగాడు. ఇది చూసి ఒక రైతు అతనితో, పచ్చివెందుకు తింటారు బాబు, కావలిస్తే వేపిస్తాను అంటూ తన భార్య చేత ఒక సేరు నువ్వులు వేపించి యజమాని కొడుక్కు పెట్టించాడు. వాడు వాటిని తిని వాటి రుచికి ఆశ్చర్యపోయి, ఇదిగో ముందు ఈ బస్తాలలోని నువ్వులన్నీ వేపించండి అని రైతులకు ఉత్తర్వు ఇచ్చాడు. మరి విత్తనాలకు అన్నారు రైతులు నిర్ఘాంతపోయి. నే చెబుతాగా అన్నాడు ఆసామి రెండో కొడుకు అంతా తెలిసినట్టు. పోనీ అతని ఇష్టప్రకారమే చేద్దామని నువ్వులన్నింటినీ రైతులు మంగళాల్లో పోయించి వేపించారు. ఇక వీటిని తీసుకుపోయి పొలాలలో చల్లండి, కమ్మని నువ్వులు కాస్తాయి. ఇంతకాలంగా వ్యవసాయం చేస్తున్నారు, పచ్చి నువ్వులు చల్లి పచ్చి నువ్వులు పండించడం తప్ప మీకు ఇంకేమీ తెలియదు అన్నాడు ఆసామి రెండో కొడుకు. రైతులు ఆసామి దగ్గరికి పరిగెత్తి జరిగినదంతా చెప్పారు. ఆసామి తలబాదుకొని రెండో కొడుకును వెనక్కి పిలిపించాడు.
ఆసామికి ఉన్న గ్రామంలోనే ఒక మూల పశువుల శాల ఉన్నది. అక్కడ పెత్తనం చేయమని ఆసామి తన మూడో కొడుకును నియమించాడు. వాడక్కడ కొన్ని రోజులున్న తర్వాత వాడికి ఒక గొప్ప ఆలోచన తట్టింది. వెంటనే వాడు పశువుల కాపర్లను అందరినీ పిలిచి ఈ విధంగా చెప్పాడు. ఒరేయ్, ఇంకో నెలకు సంక్రాంతి పండుగ వస్తుంది. మీరు ఈ నెల రోజులు ఒక్క పశువుకు కూడా పాలు పిండకండి. సంక్రాంతి నాడు నెల రోజుల పాలు ఒక్కసారి పిండేసి ఎక్కువ ధరకు అమ్మేద్దాం. ఈ మాటలు విని కొంతమంది నౌకర్లు నవ్వారు. మరి కొంతమంది అది కుదిరే పని కాదులేండి దొర అని మర్యాదగా చెప్పి చూశారు. కానీ ఆసామి కొడుకు మండిపడి, నేను చెప్పినట్టు చేయండి, యజమానిని నేనా మీరా అన్నాడు. మనకెందుకు లెమ్మని వాళ్ళు పశువులకు పాలు పిండటం మానేశారు. సంక్రాంతి వచ్చేసరికి పశువులన్నీ వట్టిపోయాయి. పశువుల కాపర్లు జరిగినది యజమానికి చెప్పారు. ఆయన తన మూడో కొడుకును ఇంటికి పిలిపించుకున్నాడు. ఇప్పుడు ఆసామి ఆశలన్నీ తన ఆఖరు కొడుకు మీదనే ఉన్నాయి. నిజానికి వాడు మిగిలిన ముగ్గురి కంటే తెలివిగలవాడుగా కనపడేవాడు. మిగిలిన వాళ్లకు చెప్పినట్టుగా ఆఖరి వాడితో తండ్రి ఫలాని పని చేయమని చెప్పక, నువ్వేం చేద్దామనుకుంటున్నావురా అబ్బాయి అని అడిగాడు. నాకు వర్తకం చేయాలని ఉంది నాన్న అన్నాడు కడగొట్టువాడు. అయితే 2000 రూపాయలు తీసుకొని వర్తకం చేసి డబ్బు సంపాదించుకురాపో అన్నాడు తండ్రి. తండ్రి ఇచ్చిన 2000 పట్టుకొని ఆఖరి కొడుకు బస్తీకి వెళ్ళాడు. అక్కడ రకరకాల సరుకులు బేరం చేసి చివరకు గంధపు చెక్క కొని ఒక బండి మీద వేసుకొని బయలుదేరాడు. ఆ బండిలో వాడు చాలా దేశాలు తిరిగాడు, కానీ సరుకు అమ్మకం కాలేదు. చివరకు ఒక ఊరు చేరి ఈ ఊళ్ళో ఏం బాగా అమ్ముతుంది అని అక్కడి వారిని కొందరిని అడిగాడు. అబ్బో, ఇవాళ బొగ్గుకున్న గిరాకీ మరి దేనికి లేదు అన్నారు వాళ్ళు. బేష్ అనుకుని ఆసామి ఆఖరి కొడుకు బండి మీది గంధం చెక్క యావత్తు దింపి దాన్ని బొగ్గు చేసి అప్పటికప్పుడే 10 రూపాయలకు అమ్మేశాడు. తర్వాత వాడు బండి మీద మరొక ఊరికి వెళ్ళి అక్కడి వాళ్లను ఇక్కడ చౌకగా దొరికే సరుకేమిటి అని అడిగాడు. ఇంకేముంది, దూది, ఏ ఇంట్లో అడిగినా దొరుకుతుంది అన్నారు ఊళ్ళో వాళ్ళు అతనితో. ఆసామి ఆఖరి కొడుకు తన దగ్గర ఉన్న 10 రూపాయలతోనూ దూది కొని బండి మీద వేసుకొని బస్తీకి చేరి అక్కడ దూది అమ్మకానికి పెట్టాడు. సరుకు చూసిన వారల్లా కొందుముగాని దూది శుద్ధంగా లేదు బాబు అన్నారు. ఆ దూది ఇక ఎక్కడా అమ్ముడు పోదని తెలిసిపోయింది. ఆసామి కొడుకు ఏం చేయాలో పాలుపోలేదు. వాడు బండిని నడిపించుకొని వీధి వెంట వస్తూ కాసేపు విశ్రాంతి తీసుకుందామని అక్కడ కనిపించిన ఒక ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. ఆ అరుగు మీదే ఒక పక్కగా ఒక కంసాలి కొలిమిలో బంగారాన్ని పెట్టి గొట్టంతో ఊదుతూ కనిపించాడు. ఏమిటో చేస్తున్నారే కంసాలి గారు అన్నాడు ఆసామి ఆఖరి కొడుకు. బంగారం నిప్పులో పెట్టి శుద్ధి చేస్తున్నాను బాబు అన్నాడు కంసాలి. ఆసామి ఆఖరి కొడుకు ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. అతను వెంటనే బయలుదేరి బస్సకు వెళ్ళి బండి మీద నుంచి దూది బస్తాలను దింపించి పెద్ద హోమగుండం తయారు చేయించి దూదిని శుద్ధి చేయటానికి గాను బస్తాలు అన్నిటినీ ఆ గుండంలో పడేయించాడు.
దూది కాస్త బగ్గున మండి నుసి నుసి అయిపోయింది. అంతటితో ఆసామి ఆఖరి కొడుకు వర్తకం కూడా ఆఖరైంది. ఆసామి తన కొడుకుల మీద పెట్టుకున్న ఆశలు కూడా ఆఖరయ్యాయి. నేర నిరూపణ. ఒక దేశంలో ఒక ధనికుడైన వర్తకుడు ఉండేవాడు. ఆయనకు ముగ్గురు కొడుకులు. చనిపోయే సమయంలో అతడు తన ముగ్గురు కొడుకులను చెంతకు పిలిచి, నాయనలారా, నా కోసం యమదూతలు రాబోతున్నారు. నేనెంతో శ్రమపడి చాలా ఆస్తి గడించాను. ఆ ఆస్తిలో కల్లా విలువైనవి ఈ 3 రత్నాలు. మీరు ఏ కారణం చేతనైనా వేరుపడదలిస్తే ఈ మూడింటిని ముగ్గురు తీసుకోండి, మూడు ఒకే విలువ గలవి అని చెప్పాడు. ఆయన పోయాక కొద్ది కాలానికి అన్నదమ్ముళ్ళు వేర్లు పడదామని నిశ్చయించుకున్నారు. ఆస్తిలో ముఖ్యమైనవి రత్నాలు గనక వాటిని తలా ఒకటి తీసుకుందామని రత్నపేటిక తెరిచి చూసేసరికి అందులో రెండే రత్నాలు ఉన్నాయి. మూడవ దాన్ని ఎవరో దొంగిలించారు. దొంగ ముగ్గురు అన్నదమ్ములలో ఒకడై ఉండాలి, పరాయివాడు కావటానికి వీలు లేదు. మనలో ఒకరు రత్నాన్ని హరించారు. మనం ఒకరిని ఒకరం నిందించుకోవటం ఎంతమాత్రమూ భావ్యంగా ఉండదు. రత్నాన్ని దొంగిలించిన వాడు తన నేరం తాను ఒప్పుకోవటానికి బిడియపడవచ్చు. ఎవరికీ అవమానం జరగకుండా, ఎవరికీ అన్యాయం జరగకుండా రేపు లోపల ఈ రత్నాన్ని తీసిన వారు తిరిగి యథాస్థానంలో ఉంచాలి అన్నాడు పెద్దవాడు. లేని పక్షంలో ఏం చేయాలి అని అడిగాడు రెండోవాడు. ముగ్గురము వెళ్ళి రాజుగారికి ఫిర్యాదు చేయాలి. నేరాన్ని నిరూపించే భారం రాజుగారిదే కదా అన్నాడు పెద్దవాడు. ఈ ఆలోచన చాలా బాగుంది అన్నాడు మూడోవాడు. మరొక రోజు గడిచింది. పోయిన రత్నం తిరిగి రాలేదు. ఆ రోజే ముగ్గురు అన్నదమ్ములు ప్రయాణమై రాజుగారి వద్దకు వెళ్ళి జరిగినదంతా నివేదించి తమలో దొంగ ఎవరో నిర్ణయించవలసిందని కోరారు. ఈ కోరిక విని రాజు నివ్వెరపోయాడు. ఆయనకు ఈ ముగ్గురు అన్నదమ్ములు తెలుసు. మీ తండ్రిగారు న్యాయవర్తనుడు, నాకు మిక్కిలి హితుడు. ఆయన కుమారులు నన్ను ఇలాంటి కోరిక కోరటం సంతోషంగానూ విచారంగానూ కూడా ఉంది. మీలో మీరు ఈ చిక్కు విప్పలేకనే నా దాకా వచ్చారు. కొద్ది రోజులలో మీ పని ముగిస్తాను. అంతదాకా మీరు పేదరాశి పెద్దమ్మ ఇంట బస చేసి ఉండండి. మీకు కావలసిన సౌకర్యాలన్నీ నేను ఏర్పాటు చేయిస్తాను అన్నాడు రాజు. ముగ్గురు అన్నదమ్ములు పేదరాశి పెద్దమ్మ ఇంట బస చేశారు. రోజులు గడవసాగాయి. రాజు అహోరాత్రాలు ఈ సమస్యను గురించి ఆలోచిస్తున్నప్పటికీ విచారణ ఏ విధంగా ప్రారంభించాలో, ఎలా సాగించాలో ఎంత మాత్రమూ పాలుపోలేదు. ఒకరోజు రాజుగారు పేదరాశి పెద్దమ్మకు కబురు చేసి ఈ విధంగా అడిగాడు. పెద్దమ్మ, అతిథుల వల్ల నీకేమీ ఇబ్బంది కలగటం లేదు కదా? లేదు మహాప్రభు, వాళ్ళు ముగ్గురు ఎంతో మంచివాళ్ళు, ఎంతో పెద్ద మనుషులు, మర్యాదస్తులు అన్నది పెద్దమ్మ. అందుకే ఎటూ పాలుపోవటం లేదు. ఆ ముగ్గురులో ఒకడు సాహసం గల దొంగ అన్నాడు రాజు. పెద్దమ్మ ఆశ్చర్యపోయి వివరాలు అడిగింది. రాజు దాచకుండా జరిగినదంతా చెప్పాడు. అయితే ఆ అన్నదమ్ములలో ఎవరు దొంగ అయినది నేను తెలుసుకుంటాను మహాప్రభు, మీరు విచారించకండి అన్నది పెద్దమ్మ. ఆ రాత్రి పెద్దమ్మ వర్తకుడి కుమారులకు భోజనం పెడుతూ ఒక చిన్న కథ చెప్పింది. ఆ కథ ఇది.
అనగనగా సింహకేతుడని ఒక రాజు. ఆయనకు గుణవతి అని ఒకతే కుమార్తె. ఆమెకు యుక్త వయస్సు వచ్చేదాకా ఒక పండితుడి వద్ద విద్య నేర్పించారు. ఆమె కొరకు వివాహ ప్రయత్నాలు ఆరంభం కాగానే చదువు మాన్పించారు. ఒకనాడామె తన గురువు వద్దకు అనేక వస్త్రాలు, ఆభరణాలు, కొంత డబ్బు తీసుకొని వెళ్ళి గురుదక్షిణ సమర్పించింది. కానీ ఆ పండితుడు వాటిని ముట్టుకోకుండా, గురుదక్షిణ ఇవ్వదలిచినట్టయితే నీవు పెళ్లాడి పరాధీనం అయ్యేలోపుగా ఒక రాత్రి నా వద్దకు సర్వ ఆభరణాలను ధరించి ఒంటరిగా రావాలి అన్నాడు. గుణవతి సరేనని వెళ్ళిపోయింది. తర్వాత కొద్ది కాలానికే ఆమెకు వివాహమైంది. వివాహం జరిగిన రాత్రే భర్తతో తన గురుదక్షిణ గురించి చెప్పింది. భర్త సరే వెళ్ళిరా అన్నాడు. గుణవతి నగలన్నీ ధరించి గురువుగారి ఇంటికి పోతూ ఉండగా దారిలో ఆమెను ఒక దొంగవాడు అటకాయించి నగలన్నీ ఇవ్వమన్నాడు. లేకపోతే చంపుతానని బెదిరించాడు. గుణవతి దొంగవాడితో తన గురుదక్షిణ గురించి చెప్పి తిరిగి వచ్చేటప్పుడు తన నగలన్నీ ఇస్తానన్నది. దొంగ ఒప్పుకున్నాడు. గుణవతి గురువుగారింటికి చేరుకుంది. గురువుగారు తన శిష్యురాలి సత్య సంధతకు సంతోషించి, తల్లి, నేను చెప్పిన చదువు సార్థకం చేశావు. ఏమి ప్రమాదం రాబోయేది కూడా తెలియకుండానే అన్నమాట నిలబెట్టుకున్నావు. అదే నాకు సరి అయిన దక్షిణ. నీవు వెంటనే తిరిగి వెళ్ళి నీ భర్తతో కలకాలం సుఖంగా కాపురం చెయ్యి అని ఆమెను హృదయపూర్వకంగా ఆశీర్వదించాడు. గుణవతి గురువుగారికి నమస్కారం చేసి తిరిగి వస్తూ దారిలో తన కోసం వేచి ఉన్న దొంగను చూసి, ఇవిగో బాబు నా నగలు, ఇక నీవు తీసుకోవచ్చు అన్నది. ఈ మాటతో దొంగ హృదయం మారిపోయింది. వాడు గుణవతి కాళ్లపై పడి, తల్లి క్షమించు, నీ వంటి వాళ్ళు ఉండే ఈ ప్రపంచంలో నేను దొంగతనం చేసి బ్రతకలేను అంటూ చీకట్లో ఎటో వెళ్ళిపోయాడు. గుణవతి తిరిగి భర్త వద్దకు వచ్చి జరిగినదంతా చెప్పింది. భర్త చాలా సంతోషించాడు. వారిద్దరూ చాలా కాలం సుఖంగా కాపురం చేశారు. పెద్దమ్మ చెప్పిన ఈ కథ విని వర్తకుడి ముగ్గురు కొడుకులు చాలా ఆనందించారు. నాకొక్కటే సందేహం, ఈ కథలో చాలామంది ఉదారులు ఉన్నారు, కానీ అందరికన్నా ఎవరి ఔదార్యం గొప్పది? ఈ సందేహం నన్ను చాలా కాలంగా పట్టి పీడిస్తుంది. నాయన్లారా, మీరేమైనా నా అనుమానాన్ని తీర్చగలరా అని అడిగింది పెద్దమ్మ. పెద్దవాడు కొంచెం ఆలోచించి, వివాహమైన రాత్రే తన భార్యను గురువు వద్దకు పోనిచ్చిన భర్త ఔదార్యం గొప్పది అన్నాడు. అప్పుడు రెండోవాడు అంతకన్నా గురువు ఔదార్యం గొప్పది అన్నాడు. ఇక మూడవవాడు చేతికి చిక్కిన రాజకుమార్తె నగలను తీసుకోకుండా పోనిచ్చిన దొంగవాడి ఔదార్యం గొప్పది అన్నాడు. భర్త యొక్క ఆగ్రహాన్ని, గురువుగారి చేత అవమానాన్ని, దొంగ యొక్క దురాశను ఎదుర్కొన్న గుణవతి ఔదార్యం మీలో ఒక్కరికి నచ్చలేదా నాయనా అంటూ పెద్దమ్మ నవ్వేసింది. ఆ రోజే పెద్దమ్మ రాజుగారి వద్దకు వెళ్ళి, మహాప్రభు, మా ఇంట ఉన్న ముగ్గురు అన్నదమ్ములలోనూ నిశ్చయంగా దొంగ మూడవ వాడే, తమరు విచారించి నిజం తెలుసుకోండి అన్నది. ఆమె ఊహకు కారణం ఏమిటని రాజు అడిగాడు. పెద్దమ్మ జరిగినదంతా చెప్పింది. ఆ కుర్రవాడు ధనలోభి కాని పక్షంలో దొంగ ఔదార్యాన్ని మెచ్చుకోడు అన్నది.
రాజు పెద్దమ్మ చెప్పిన దానిలో సత్యమున్నదని గ్రహించి ఆమె తెలివితేటలకు ఆశ్చర్యపడ్డాడు. మర్నాడు ఆయన ముగ్గురు అన్నదమ్ములను పిలిపించాడు. రత్నపేటికలో ఉన్న 2 రత్నాలను పెద్దవారిద్దరు తీసుకోండి, అది న్యాయం అన్నాడు రాజు. మూడోవాడు అన్నల ముఖాలు చూడలేక తల వంచుకున్నాడే గాని రాజు చెప్పిన న్యాయానికి విరుద్ధంగా చెప్పలేదు. తర్వాత ముగ్గురు అన్నదమ్ములు ఇండ్లకు వెళ్ళిపోయారు. తండ్రి విడిచిపోయిన మిగతా ఆస్తిని కూడా సమానంగా పంచుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు ఎన్నడూ రత్నం ఎవరు దొంగిలించారు అనే సంగతి గురించి మాట్లాడుకోనే లేదు. ఎంతో సోదరభావంతో కాలం గడిపారు. నేర పరిశోధన. శ్రావస్తి నగరాన్ని ప్రసేనజిత్తు పరిపాలించే కాలములో దూరదేశము నుంచి ఒంటరిగాడైన బ్రాహ్మణుడు ఒకడు వచ్చాడు. అదృష్టవశాత్తు నగరంలోని గొప్ప వైశ్యుల ప్రాపకం ఆ బ్రాహ్మణుడికి దొరికింది. నిత్యము ఆయనకు అన్నవస్త్రాలు పుష్కలంగా దొరకటమే గాక దానాలు, దక్షిణలు, సంభావనలు దొరుకుతుండేవి. ఒంటరివాడు కావటం చేత ఆయన అలా దొరికిన సొమ్మును కొద్ది కాలంలోనే 1000 బంగారు దీనారాలుగా నిల్వ చేసి దాన్ని మరొక విధంగా భద్రపరచలేక అడవిలో ఒకచోట పాతిపెట్టేశాడు. భార్యా బిడ్డలు, అన్నదమ్ములు, బంధువులు ఎవ్వరూ లేని ఆ బ్రాహ్మణుడి పంచప్రాణాలు ఆ బంగారం మీదే ఉండేవి. రోజు ఆయన అడవికి పోయి తాను పాతిపెట్టిన ధనం ఎవరూ తవ్వుకుపోలేదు గదా అని చూసుకొని తిరిగి ఇంటికి వెళ్తుండేవాడు. ఒకరోజు ఇలాగే ఆయన అడవికి పోయి చూసేసరికి అక్కడ బంగారం లేదు. అంతకుముందే దానిని ఎవరో తవ్వి తీసుకున్నారు. ఇది తెలుసుకొని బ్రాహ్మణుడు పిచ్చెత్తిపోయి గుండెలు బాదుకొని ఏడుస్తూ నగరంలో వచ్చిపడ్డాడు. కనిపించిన వారికల్లా తనకు కలిగిన ఆపదను గురించి చెప్పుకున్నాడు. ఆయనను ఓదార్చటం ఎలాగో ఎవ్వరికీ తెలియలేదు. నా డబ్బే పోయాక నేను జీవించటం మాత్రం దేనికి? నది దగ్గరికి వెళ్ళి అందులో పడి ఆత్మహత్య చేసుకుంటాను అంటూ బ్రాహ్మణుడు నదికేసి పరిగెత్తాడు. అప్పుడే నదిలో స్నానం చేసి తిరిగి వచ్చే రాజు ప్రసేనజిత్తు ఆత్మహత్య చేసుకోబోయే ఆ బ్రాహ్మణుణ్ణి చూసి విషయం తెలుసుకొని, ఎందుకయ్యా పిచ్చి బ్రాహ్మణుడా ఆత్మహత్య చేసుకుంటావు? రాజ్యంలో దొంగతనం జరిగితే తెలుసుకునేటందుకు నేను లేనా? నీ సొత్తు అపహరించిన వాణ్ణి పట్టుకుంటాను, లేదా నీ సొమ్ము నా బొక్కసం నుంచి ఇప్పిస్తాను. డబ్బు పాతిపెట్టిన చోటుకు గుర్తులు ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. మహాప్రభు, నేను ధనం పాతిపెట్టిన చోట అడవి బీర మొక్క ఒకటి గుర్తుండేది, ఇప్పుడు అది కూడా పోయింది అన్నాడు బ్రాహ్మణుడు. అడవి బీర మొక్క ఎలా గుర్తు అవుతుంది? అవి ఎన్నైనా ఉండవచ్చు కదా అన్నాడు రాజు. లేదు మహాప్రభు, ఆ ప్రాంతంలో అదొక్కటే అడవి బీర మొక్క అన్నాడు బ్రాహ్మణుడు. అయితే నువ్వక్కడ సొమ్ము దాచిన సంగతి ఎవరెవరికి తెలుసు అని అడిగాడు రాజు. మహాప్రభు, నాకు తప్ప మరొక పిట్టకు తెలియదు. నేనక్కడికి పోవటం ఎన్నడూ ఎవ్వరూ చూసి ఉండలేదు అన్నాడు ఆ బ్రాహ్మణుడు.
రాజు తన భవనానికి తిరిగి వచ్చి ఈ దొంగతనం గురించి చాలా తీవ్రంగా ఆలోచించాడు. దొంగను పట్టుకునే ఉపాయం రాజుకు కొద్దిసేపట్లోనే స్ఫురించింది. ఆయన మంత్రిని పిలిపించి, మంత్రి, నాకు ఆరోగ్యం సరిగ్గా లేదు. వెంటనే వైద్యులను చూడటం మంచిదనుకుంటున్నాను. నగరంలో ఉన్న వైద్యులను అందరినీ పిలిపించండి అన్నాడు. త్వరలోనే వైద్యులంతా వచ్చారు. రాజు ఒక్కొక్కరినే తన సన్నిధికి రప్పించి, ఏమయ్యా, నువ్వు నిన్న ఇవాళ ఏ ఏ రోగాలకు ఔషధం ఇచ్చావు, ఏ ఏ మూలికలు వాడావు అని ప్రశ్నించి వారు చెప్పినదంతా విని పంపివేయసాగాడు. ఇదంతా చూస్తున్న మంత్రికి రాజు అభిప్రాయం ఏ కొంచెమైనా అర్థం కాలేదు. ఆఖరికి ఒక వైద్యుడు, మహాప్రభువు, మాతృదత్తుడు అనే వైశ్య శిఖామణికి అడవి బీరమొక్క రసం నిన్న వాడాను అన్నాడు. అప్పుడు రాజు ఆసక్తితో, అలాగా, ఆ మొక్క ఎక్కడ దొరికింది అన్నాడు. అడవిలో కష్టపడి వెతికి నా సేవకుడు పట్టుకొచ్చాడు మహారాజా అన్నాడు వైద్యుడు. అయితే ఆ సేవకుని మా వద్దకు వెంటనే పంపించు అన్నాడు రాజు. వైద్యుడి సేవకుడు రాగానే రాజు, ఒరేయ్, నిన్న నువ్వు అడవి బీర మొక్కను తవ్వినప్పుడు దాని కింద దొరికిన 1000 దీనారాలు ఏం చేశావు అన్నాడు. సేవకుడు తెల్లబోయి, మా ఇంట దాచాను మహారాజా అన్నాడు. అవి ఫలాని బ్రాహ్మణుడివి, అతడికి ఒప్పగించు, వెళ్ళు అన్నాడు రాజు. చిత్తమంటూ సేవకుడు నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇదంతా పరికిస్తున్న మంత్రికి రాజు ఏ విధంగా ఆ బంగారాన్ని ఎత్తుకుపోయిన వాడిని గుర్తించాడో అర్థం కాలేదు. రాజునే అడిగి ఆ రహస్యాన్ని తెలుసుకోదలిచాడు. మహారాజా, మీరు ఈ దొంగతనాన్ని ఇంత సులువుగా ఎలా పట్టగలిగారో నాకు అర్థం కాలేదు అన్నాడు మంత్రి. రాజు నవ్వి ఇలా వివరించాడు. దొంగతనం గురించి బ్రాహ్మణుడు చెప్పినదంతా నిజమనే నమ్మకంతోటే నేను దొంగను పట్టడానికి ఆలోచించాను. నగరంలోని ఇన్ని లక్షల మందిలో ఒక్కడే ఆ దొంగతనం చేసి ఉండాలి కదా. అక్కడ ధనం ఉన్న సంగతి ఎవరికీ తెలియదని బ్రాహ్మణుడు చెబుతున్నాడు. ఆ ప్రత్యేక స్థలంలో ధనం ఉన్నదని తెలియకుండా అక్కడ తవ్వవలసిన అవసరం ఎవరికి కలుగుతుంది? అడవి బీర మొక్కతో పని ఉన్నవాడికే కలుగుతుంది. ఆ చుట్టుపక్కల ఎక్కడా అడవి బీర మొక్క లేదు. ఆ సంగతి బంగారాన్ని పోగొట్టుకున్న బ్రాహ్మణుడే చెబుతున్నాడు. అది నిజమేనని నాకు నమ్మకం కలిగింది. అదిగాక ధనం కోసమే తవ్విన వాడు ఎవడైనా అడవి బీర మొక్కను అక్కడే పారేసిపోతాడు. అడవి బీర మొక్క కోసం తవ్వినవాడైతేనే మొక్కను ధనాన్ని కూడా తన వెంట తీసుకుపోవటం జరుగుతుంది. అయితే అడవి బీర మొక్కతో ఎవరికి పని ఉంటుంది? వైద్యుడికి. అందుచేతనే వైద్యులను అందరినీ పిలిపించాను. అడవి బీర మొక్కతో వైద్యం చేసిన వైద్యుడు దొరకగానే దొంగ కూడా దొరికిపోయాడు. ఇందులో కష్టం ఏమిటి మంత్రి? ఈ మాటలను విని ప్రసేనజిత్తు తెలివితేటలకు మంత్రి చాలా సంతోషించాడు.